శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. దశమి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శివాభిషేకం చేయండి. బ్రాహ్మీ ముహూర్త సమయంలో లింగాష్టకం, శివనామ స్మరణ చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. పోరాడి దూర ప్రాంత అవకాశాలను సాధిస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. వృషభ రాశి. ఉద్యోగంలో స్థాయి పరపతి పెంచుకునే యత్నాలకు గాను విశేషంగా కృషి చేస్తారు. మిథున రాశి. మీ మీద నిందారోపణలు చేసే వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు వహించండి. కర్కాటక రాశి. కుటుంబ ఐక్యతకు విఘాతమేర్పడకుండా సంయమనం పాటించండి. సింహరాశి. మీ మాటకు, మంచితనమునకు సమాజములో మీకు గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. కన్యారాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. తులారాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. వివాహాది శుభకార్యాలలో పాల్గొంటారు. వృశ్చిక రాశి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ధనస్సు రాశి. రాజకీయ, సినీ కళారంగాల వారికి విదేశీ పర్యటనలు ఉంటాయి. వాహన సౌఖ్యం. మకర రాశి. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయం అందిస్తారు. కుంభరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలను అధిగమిస్తారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. మీనరాశి. కీలక నిర్ణయాలలో తొందరపాటు వద్దు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. నమస్కారం.